సో ఇది మనకి ఉండ్రాజవరం నుంచి ఒకసారి అయితే ఫోన్ చేసి, సార్ మా దగ్గర ఒక మిషన్ ఉంది, దాన్ని మనం అప్గ్రేడ్ చేయాలి సార్, యాక్చువల్గా మేము ఎయిర్తో వాడుతున్నాము, ఇప్పుడు ప్రజెంట్ మోటార్తో రన్ చేయాలి సార్ దీన్ని, మనకి ఏంటంటే ప్రొడక్షన్ కూడా పెరుగుతుంది, దాంతోపాటు మాకు పవర్ కన్జంప్షన్ కూడా తగ్గిద్ది, ఎలక్ట్రికల్ ఆపరేషన్ ఇప్పుడు ఎయిర్ కాబట్టి కంప్రెసర్తో రన్ అవుతున్నాయి అన్ని మిషనరీస్, అట్లీస్ట్ మనం మోటార్తో మనం రన్ చేసుకుంటే మాకు అట్లీస్ట్ ఎయిర్ కన్జంప్షన్ తగ్గుతుంది, అలాగే పవర్ కన్జంప్షన్ తగ్గుతుంది, ఇలా రన్ చేస్తే మాకు ప్రొడక్షన్ కౌంట్ కూడా పెరుగుతుంది సార్ అని చెప్పేసి మాకు చెప్తే, సో మనం దాన్ని కొద్దిగా టేకప్ చేసి ఈ యొక్క డిజైన్ అయితే మనమే తయారు చేసాం ఓన్గా. సో ఇది ఏంటి అంటే ట్రయల్ చేసాము, ట్రయల్ చేస్తే మ్యాక్సిమం 100% వర్కౌట్ అయితే అవ్వలేదు, సమ్ మెకానికల్ అలాగే ఎలక్ట్రికల్ ఇష్యూస్ వల్ల. సో సర్క్యూట్ అయితే 100% వర్కౌట్ అయ్యింది, మనం చేసిన సర్క్యూట్ అయితే వర్కౌట్ అయ్యింది, వాళ్ళు చెప్పిన విధంగానే చేసాము. కానీ మెకానికల్ ఇష్యూస్ అలాగే అలైన్మెంట్స్ ప్రాపర్ ఫిక్సింగ్ అలాంటివి లేకపోవడం వల్ల ఆపామన్నమాట. సో ఇందులో బ్రేక్ మోటార్ కూడా ఇష్యూ అయితే ఉంది, సమ్ ఇష్యూస్ అయితే ఉన్నాయి. సో ఏంటంటే అందరూ అంత ఎక్స్పర్ట్స్ అయితే కూడా లేరు. సో మనం ఏంటంటే ఎలక్ట్రికల్ పరంగా సపోర్ట్ ఇచ్చాం, మెకానికల్ పరంగా అయితే అంతగా ఏం లేదు. అలైన్మెంట్స్ ఇవన్నీ మనం ప్రాపర్గా చూసుకొని ఫైనల్గా మళ్ళీ వచ్చేటప్పుడు మళ్ళీ చూద్దాం సార్ అని చెప్పేసి ప్రజెంట్ అయితే ఈ యొక్క ఏదైతే ఉందో ప్రాజెక్ట్ని కొద్దిగా హోల్డ్లో పెట్టుంచాం అనమాట. చాలామందికి ఇలాంటివి చేయాలని ఉంటుంది, కానీ ఎవరికి సపోర్ట్ అయితే దొరకదు. సో అలాంటి వాళ్ళ కోసం కింద కనబడుతున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి.